హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to pravalika's kitchen. ఈరోజు మన కిచెన్లో డైలీ ఇంట్లో evening snacks టైప్లో పిల్లలు పెద్దవాళ్ళు తినడానికి healthy గా మంచి రుచిగా ఉండే రాగి స్వీట్ ఇడ్లీని చేసి చూపించబోతున్నాను.
healthy
healthy రుచితో పాటు వీటిని మనం డైలీ తీసుకోవటం వలన మన బాడీకి కొన్ని లీటర్ల వరకు బ్లడ్ అనేది ఎక్కుతుంది. వీటినైతే మనం ఎలాంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు పది నిమిషాల్లో చాలా ఈజీ మెథడ్లోనే చేసుకోవచ్చు.
ఇంకా
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందైతే స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ కొంచెం హీట్ అవ్వగానే వన్ గ్లాస్ పచ్చి వేరుశనగ పప్పు, వన్ గ్లాస్ పచ్చి నువ్వులు, వన్ స్పూన్ దాల్ అంటే పుట్నాల పప్పుని వేసుకుని లో ఫ్లేమ్లో పచ్చివాసన అన్నది పోయేంత వరకు గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి.
పచ్చి ఈ
వేరుశనగ పప్పుని మనం డైలీ తీసుకోవటం వలన అధిక ఫైబర్ కంటెంట్ కారణంగా జీర్ణ సమస్యలు, మలబద్ధకం, యాసిడిటీ సమస్యలు అనేవి తగ్గుతాయి. దీంతో పాటు మనం డైలీ ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్లు అంటే పది నుంచి ఇరవై గ్రాముల నువ్వులు తీసుకుంటే గుండె రక్షణ, రక్తపోటు నియంత్రణ, మంచిగా డైజెషన్ అవుతుంది. వీటితో పాటు బోన్స్ని కూడా చాలా healthy గా ఉంచుతాయి. వీటిని అయితే మనం డైరెక్ట్గా తినలేకపోయినా ఇలా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకుని రోజు తీసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పొచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లారనివ్వాలి. చల్లగా అయ్యాక ఒక చిన్న మిక్సీ జార్లో మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న నువ్వులు, వేరుశనగ పప్పు, దాల్ని వేసి మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఇలా ఫైన్ పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకుని వేడి పాలల్లో ఈ పౌడర్ని వేసి పిల్లలకి రోజు ఇస్తే చాలా మంచిది కూడా.
మనం
ఇప్పుడైతే ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఒక పెద్ద బౌల్కి రాగి పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న వాటన్నింటిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఈ రాగి పిండి. రాగి పిండితో మనం చాలా రకాల ఐటమ్స్ని చేసుకోవచ్చు. లైక్ అంబలి, బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, రాగి సంగటి, ఇలా మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. అలా కాదు ఇంకా స్పెషల్గా ఏమైనా చేసుకోవాలి అంటే weekly one to two times ఇలా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకుంటే హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది, బోన్స్ అన్నవి స్ట్రాంగ్ అవుతాయి. ఇంకా చెప్పాలి అంటే ముఖ్యంగా బ్లడ్ అన్నది ఎక్కువగా ఎక్కుతుంది. కాబట్టి పాలు కన్నా బలమైందనే చెప్పొచ్చు. పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి, అలాగే ముసలి వాళ్ళకి పెడితే చాలా అంటే చాలా మంచిది. ఈ పిండిని ఒక పెద్ద మిక్సీ జార్లో వేసుకోండి.
అలాగే
అలాగే స్వీట్ కోసం గుండగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని ఒక చిన్న బౌల్కి వేసుకోండి. మీరు బెల్లంకి బదులుగా పంచదారనైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను.
ఇక్కడ
ఇక్కడ మనం తీసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ మన బాడీకి చాలా బలమైనవి కాబట్టి నేను చెప్పిన వాటిలో మీరు ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా తీసుకోండి. బెల్లం వేసుకున్నాక ఇందులో చిటికెడు సాల్ట్ని వేసుకుని ఒక చిన్న గ్లాస్కి వాటర్ని వేసి పేస్ట్ లాగా వేసిన బెల్లం పిండి అన్నవి కలిసేలా గ్రైండ్ చేసుకోవాలి.
ఫైన్
వాటర్ అన్నవి తగ్గించి వేసుకుంటే చిక్కగా వచ్చి ఇడ్లీ అన్నది తక్కువ టైంలో వేగంగా ఉడుకుతుంది. అదే వాటర్ కానీ ఎక్కువగా వేసుకుని గ్రైండ్ చేస్తే పిండి పలచబడి ఇడ్లీ ఉడకటానికి లేట్ అవుతుంది. కాబట్టి వాటర్ని కొంచెం వేసుకుని ఇలా పిండిని చిక్కగా గ్రైండ్ చేసుకోండి. పిండిని గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిక్సింగ్ ఫైన్ పౌడర్ని వేసి ఒక రెండు నిమిషాల వరకు కంటిన్యూస్గా ఆపకుండా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే పిండి అన్నది బాగా నానుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనం వేసుకున్న పిండి అన్నది బాగా నాని కొంచెం చిక్కబడుతుంది. కాబట్టి మరొకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడైతే ఇడ్లీ మేకర్ని తీసుకొని సగానికి తక్కువగా ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇక్కడ వరకు వాటర్ని వేసుకోవాలి.
వాటర్
వాటర్ని మరీ ఎక్కువగా వేసుకుంటే ఇడ్లీ ప్లేట్ పైకి వాటర్ వచ్చేసి పిండి అన్నది సరిగ్గా ఉడకదు. అలా అని మరీ తక్కువ వాటర్ వేసుకుంటే అడుగు మాడిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో ఉడికిస్తున్నప్పుడు మన వాటర్ని కూడా చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఈ ప్లేట్ పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకుంటే ఇడ్లీలు అన్నవి అంటుకోకుండా ఉడికాక చాలా ఈజీగా ప్లేట్ నుంచి మనకి రిమూవ్ అయిపోతాయి. ఇడ్లీ ప్లేట్స్ అంతటా ఆయిల్ని అప్లై చేసుకున్నాక గరిటతో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ముద్దని షేప్స్ పరంగా రౌండ్గా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఒక్కొక్క ప్లేట్లో వేసుకొని వీటిపైన ఎండు కొబ్బరి తురుముని కొంచెం కొంచెంగా వేసి గార్నిష్ చేసుకొని ఇడ్లీ మేకర్లో స్టెప్ బై స్టెప్ పెట్టుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో వీటిని బాగా ఉడికించుకోవాలి.
ఉడికించు
ఉడికించుకుంటున్న టైంలో మనం వీటిని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే కొంచెం తడి అనేది తగులుతుంది కాబట్టి మరొకసారి ఉడికించుకుంటున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి బాగా ఉడికిపోతాయి.
బాగా
బాగా ఉడికిపోయాక వీటినైతే మనం స్పూన్తో వేడి మీద ఉంటుండగానే ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లగా అయితే విరిగిపోతాయి, అలాగే గట్టి పడతాయి కూడా. కాబట్టి వేడిగా ఉండగానే ప్లేట్లోకి తీసుకుంటే షేప్స్ అనేవి మంచిగా వస్తాయి. చూసారు కదా, రాగి స్వీట్ ఇడ్లీలు అనేవి మనకి రెడీ అయిపోయాయి.
ఎప్పటి
ఎప్పటిలాగా కాకుండా రాగి పిండితో ఇలా స్పెషల్గా ఇడ్లీలా చేసి పెడితే పిల్లలు కూడా తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అలాగే.
అలాగే పిల్లలు ఏమైనా స్వీట్ కావాలి అన్నప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా healthy గా ఈ రాగి స్వీట్ ఇడ్లీని చాలా ఈజీగా తక్కువ టైంలో చేసి పెట్టొచ్చు. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం pravalika's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.